Hi friends, welcome to S B Info. డ్వాక్రా మహిళలకు మరోసారి గుడ్ న్యూస్. ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు, ఉపాధిని పొందేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎగ్ కార్డును ఉచితంగా అందించనున్నట్లు అధికారిక ప్రకటన వచ్చింది. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం డ్వాక్రా మహిళల అభివృద్ధికి ముందడుగు వేసింది. ప్రత్యేకంగా మహిళలకు ఉపాధి కల్పించేందుకు ఎగ్ కార్టు ప్రాజెక్టును ప్రారంభించనుంది. తొలి విడతలో యాభై వేల రూపాయల విలువగల ఎగ్ కార్టులను ఉచితంగా ఇవ్వనున్నారు. దీంట్లో ప్రభుత్వం అందించే ఎగ్ కార్టు విలువ ముప్పై ఐదు వేల రూపాయలు కాగా, మిగిలిన పదిహేను వేల రూపాయల విలువైన వంట సామాగ్రిని ఇతర ఉపకరణాలుగా అందజేస్తారు. ఈ ఎగ్ కార్ట్ ద్వారా రోజు కనీసం ఆరు వందల రూపాయల నుంచి ఏడు వందలు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అదే కనీసం నెలకు పద్దెనిమిది వేల నుండి ఇరవై వేల రూపాయల వరకు ఆదాయం రావచ్చు. వంట సామాగ్రితో పాటు మార్గదర్శకాలు, మార్కెటింగ్ సహాయంతో మహిళలకు స్వయం ఉపాధి పొందగలుగుతారు. గ్రామీణ ప్రాంతాల్లో డ్వాక్రా గ్రూపులకు సభ్యులైన మహిళలు దీనికి అర్హులు. బ్యాంక్ లింకు, ఆదాయ ధృవీకరణ పత్రాలు, గుర్తింపు కార్డు అవసరం అవుతాయి. ఉచితంగా ఇవ్వబడే ఈ కార్డుల కోసం ముందుగా ఎంపిక ప్రక్రియ ఉంటుంది. అధికారుల ప్రకారం ఈ ప్రాజెక్టు మహిళల ఆర్థిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా స్వయం ఉపాధికి దోహదం చేస్తుందని చెబుతున్నారు. డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలు ఇప్పటికే మన రాష్ట్ర అభివృద్ధికి భాగస్వాములు అవుతున్నారు. ఈ నూతన పథకం మరింత మార్గాన్ని తెరిచే అవకాశం ఉంది. ఇలాంటి పథకాల ద్వారా ప్రభుత్వం సహాయంతో మహిళలు స్వయం ఉపాధిని పొందడం అభినందనీయం. మీకు లేదా మీ పరిచయ మహిళలకు ఇది ఉపయోగపడుతుందని అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రభుత్వ పథకాల సమాచారం కోసం బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోకండి. Thank you friends.